రంగులలో భూదర్శిని. ప్రభుత్వ, ప్రైవేటు భూములు, చెరువులు, గ్రామ కంటాలకు వేరువేరు రంగుల్లో వర్గీకరణ, ఆక్రమణలు, రహదారుల విస్తీర్ణాన్ని తెలుసుకోవచ్చు. రీసర్వే పూర్తయిన గ్రామాల్లో సరికొత్త సమాచారం, దేశంలోనే తొలిసారిగా రూపకల్పన. సో మీరు చూసుకున్నట్లయితే ఒక్కొక్క భూమికి ఒక్కొక్క రంగునైతే కేటాయించడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలోని భూముల వివరాలను మరింత సులువుగా గుర్తించే అవకాశం రాబోతుంది. కొత్తగా తీర్చిదిద్దుతున్న వెబ్ల్యాండ్లో ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులతో పాటు చెరువులు, కుంటలు, వాగులు, వంకలు వంటివి వివరాలను, రహదారులు వాటన్నింటినీ వేరువేరు రంగుల్లో స్పష్టంగా కనిపిస్తాయి. ఆయా భూముల మీద క్లిక్ చేయగానే మీ భూ విస్తీర్ణం, యజమాని పేరు తదితర సమాచారం కూడా స్పష్టంగా తెలిసేలా వెబ్ల్యాండ్లు అయితే తీర్చిదిద్దుతూ ఉన్నారు. భూదర్శిని పేరుతో దేశంలోనే తొలిసారిగా ఈ సౌకర్యాన్ని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. ప్రస్తుతం వెబ్ల్యాండ్లో భూ విస్తీర్ణం, యజమాని పేరు, స్వభావం తదితర వివరాలు అయితే తెలుస్తున్నాయి. కొత్త విధానం ద్వారా ఆక్రమణలు, రహదారులు, జలవనరుల గురించి కూడా స్పష్టంగా వివరించవచ్చు. రాష్ట్రంలో 16,816 గ్రామాలు, 1,27,00,000 చదరపు కిలోమీటర్లు ఉండగా వాటిలో 6,690 గ్రామాల్లో రీసర్వే పూర్తయింది. పొలాల కొలతలు, హద్దులు, భూముల వర్గీకరణను ఆధునిక పరిజ్ఞానం సహాయంతో రోవర్ల ద్వారా ఖరారు చేస్తారు. ఈ వివరాలే రికార్డులో నమోదవుతూ ఉన్నాయి. అవి ఆటోమేటిక్గా వెబ్ల్యాండ్లోకి అయితే చేరుతాయన్నమాట. రకరకాల భూముల రంగులు అయితే కనబడతాయి భూములకు సంబంధించి. ఇక్కడ నుంచి 5 రంగుల్లో ఉంటాయన్నమాట మొత్తమును. సర్వే ఆధారంగా, రీసర్వే ఆధారంగా కొత్తగా తయారైన గ్రామాల మ్యాప్లో ఉన్న భూములను 5 వేరు వేరు రంగుల్లో గుర్తించడానికి వీలైతే కలుగుతుంది. రీసర్వే పూర్తయిన చోట్ల భూముల వివరాలు సమగ్రంగా ఉన్నందున ఆ డేటాబేస్కు తగ్గట్లు మ్యాప్లు అయితే తయారయ్యాయి. డ్రోన్లు, ఉపగ్రహ చిత్రాలు ఆధారంగా దృశ్య రూపంలో నమోదుకు సాధ్యమవుతుందని అధికారులు అయితే తెలిపారు. వెబ్ల్యాండ్లో భూముల వద్ద క్లిక్ చేయగానే పూర్తి వివరాలు అయితే కనిపిస్తాయి. ఈ విధానం క్రయ విక్రయాల సమయంలో జాగ్రత్త పడేందుకు అయితే దోహదం చేస్తుంది. ఇక కొత్త విధానంతో ఉపయోగాలు చూసుకున్నట్లయితే హద్దులు ఖచ్చితంగా తెలిసిపోతాయి కనుక ఆక్రమణల గురించి తెలుసుకోవచ్చు. ప్రభుత్వ శాఖల వారీగా ఉన్న భూములను గుర్తించడం సులభతరం అవుతుంది. ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురైతే జరిగితే ఏ స్థాయిలో ఎంతవరకు జరిగాయో తెలుసుకోవచ్చు. విపత్తుల సమయంలో ముందు జాగ్రత్త తీసుకోవడానికి కుదురుతుంది. పంటల సాగు వివరాలు తెలుసుకునేందుకు ఎరువులు, కుంటలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అదేవిధంగా చెరువులు, కుంటలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అదేవిధంగా సాగు నీరు ఎక్కువ అంటే ఎక్కడి నుంచి వస్తుంది వంటివి అయితే వివరాలు అయితే గుర్తించవచ్చు. పరిశ్రమలు స్థాపించేందుకు ముందుకు వచ్చేవారు ఆయా గ్రామాల్లో పంటల సాగు, భూముల స్వభావం తెలుసుకోవచ్చు. గ్రీన్ ఎనర్జీలో భాగంగా విద్యుత్ ఉత్పాదకతకు అనువైన పరిస్థితులు సదరు గ్రామాల్లో ఉన్నాయో లేవో కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక పట్టాదారు పాస్ పుస్తకాల్లో QR code కూడా రాబోతుంది అనమాట. సో మొత్తంగా చూసుకుంటే రీసర్వే పూర్తయిన గ్రామాల్లో రైతులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ ఆగస్టు 15 నుంచి ప్రారంభం కాబోతుంది. పుస్తకాల్లో QR code సహాయంతో భూముల వివరాలు తెలుసుకునే అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. QR కోడ్లో నావిగేషన్ సాయంతో భూముల వద్దకు వెళ్లే సదుపాయం కూడా ఉంటుంది. గత వైకాపా పాలనలో జగన్ ప్రచారానికి వీలుగా ఆయన ఫోటోలతో పట్టాదారు పాస్ పుస్తకాలు ముద్రించారు. కూటమి ప్రభుత్వం వాటిని తొలగించి పూర్వ విధానంలో మాదిరిగానే రాజముద్రతో కొత్త పాఠ పుస్తకాలు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. మొత్తంగా 5 రకాల రంగులు అయితే ఉండబోతున్నాయి. ప్రభుత్వ భూములేమో ఎరుపు రంగులో ఉండబోతున్నాయి, ప్రైవేటు భూములేమో ఆకుపచ్చ రంగులో ఉండబోతున్నాయి, గ్రామ కంటాలేమో ఊదా రంగులో ఉండబోతున్నాయి, అంటే పర్పుల్ కలర్ అనమాట, అంటే లైట్ గులాబీ అనమాట. ఇక నీటి కుంటలు, చెరువులేమో నీలం రంగులో ఉండబోతున్నాయి, రహదారులేమో పసుపు రంగులో అయితే ఉండబోతున్నాయి అనమాట. ఇలా 5 రంగుల్లో అయితే మనకి వెబ్ల్యాండ్లు అయితే కనిపించబోతున్నాయి మనకి రాబోయే రోజుల్లోని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.